సాతాను చెప్పినటువంటి అబద్ధాన్ని, చక్కెర పూసిన అబద్ధాన్ని నమ్మిన హవ్వ, సాతాను ఆ ఒక్క మాట చెప్పి మానుకోలేదు, కానీ దానికి కంటిన్యూషన్ ఇంకొన్ని విషయాలు చెప్పాడు. అంటే మీరు చావనే చావరు అని చెప్తూ, మీరు చావనే చావరు, కానీ మీరు ఆ పండు తింటే మీ జీవితాలు ఇలా ఉంటాయి, అందుకే దేవుడు ఆ పండు తినొద్దని మీకు చెప్పాడు అని చెప్పడం జరిగింది. చూడండి, ఆదికాండం 3వ అధ్యాయం 5వ వచనం. ఎలా అనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా. ఇది టోటల్గా హవ్వ మనస్సులోనికి సాతాను చొప్పించాలనుకున్న విషయం. అంటే మీరు చచ్చిపోరు, మీరు చస్తారని దేవుడు మిమ్మల్ని భయపెట్టి ఆ పండు జోలికి మిమ్మల్ని వెళ్లకుండా చేశాడు. కానీ వాస్తవంగా ఆ పండు మీరు తింటే మీకు మేలేదో జరుగుతుంది. అందుకే ఆ మేలు మీకు జరగకూడదని దేవుడు ఈ విధంగా చేశాడు అన్నట్టు సాతాను మాటలున్నాయి. దాంట్లో భాగంగా ఏం చెప్తున్నాడంటే, మీరు ఆ పండు తినుదినమున ఎట్లుంటారు? దేవతల్లాగా ఉంటారు. దేవతల్లాగా ఉంటారని దేవునికి తెలుసు అని సాతాను చెప్తున్నాడు. అంటే ఇప్పుడు ఆ మాట వినగానే హవ్వకి ఏమనిపించింది? దేవుడు నా దగ్గర నుంచి ఏదో దాచిపెడుతున్నాడు, నాకు ఇయ్యకుండా ఆయన దాచిపెడుతున్నాడు. ఇలా మనందరం కూడా అనుకుంటా ఉంటాం. కొన్నిసార్లు మన తల్లిదండ్రులు మనకు కొన్ని కఠినమైన ఆజ్ఞలు ఇచ్చినప్పుడు, మీరు ఈ పని చేయొద్దు, మీకేదో బాగా ఇష్టమైన స్వీట్ చేశారనుకుందాం, పాల్కోవనో లేకపోతే గులాబ్ జామో లేకపోతే మైసూర్ పాకో, సరే ఎవరికి ఇష్టమైన స్వీటు ఏదో ఒక ఇష్టమైన స్వీట్ ఇంట్లోనే అమ్మ నాన్న తయారు చేశారు. తయారు చేసి ఒక డబ్బాకు చేసి ఆ డబ్బా మీ ముందు పెడితే తినాలని మీ కోరిక. కానీ అమ్మ రూల్ ఏం పెట్టిందంటే, రోజుకి 1 లేదా 2, ఇంకంతే, అంతకు మించి తినటానికి వీల్లేదు అని రూల్ పెట్టింది. ఇప్పుడు ఆ రూల్ పెట్టినప్పుడు మనమేమో ఫస్ట్లో అయితే ఇంకొకటి ఏంటంటే, 1 లేదా 2 మీరు తినాలి, 1 లేదా 2 కంటే ఎక్కువ తింటే మీకు జ్వరం వస్తుంది, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి మీకు మెడిసిన్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది, హాస్పిటల్లో జాయిన్ అయ్యే పరిస్థితి వస్తుంది అని ఒకవేళ అమ్మ చెప్తే ఇప్పుడు మనకు భయం, అమ్మో ఒకటి కంటే రెండు కంటే ఎక్కువ తింటే నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారంట, సూదులు పొడుస్తారంట, ఈ బాధలన్నీ ఎవరు పడతారులే, వద్దులేమ్మా నువ్వు చెప్పినట్టుగానే ఆ ఒకటి ఇవ్వు ఆ రెండు ఇవ్వు అయ్యే తింటాను నేను అని చెప్పి అంతవరకు మనం సెట్ అయిపోతాం. ఈ లోపల మన పిన్నో అన్నో అక్కో మనకంటే కొంచెం వయసులో పెద్దోళ్ళు, ఇగో ఈ సాతాను మనస్తత్వంతో ఉన్నోళ్ళు వచ్చి ఆ డబ్బా తీసుకుని 2 దినాలనేది రూల్ కదా, 2 తినాలనేది రూల్ అయితే వాళ్ళు 2 కంటే ఎక్కువ తినటం మొదలుపెట్టారు. ఏ తినకూడదు 2 కంటే ఎక్కువ, 2 కంటే ఎక్కువ తింటే హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది, నీకు జ్వరం వచ్చింది, జలుబు చేసింది, చాలా ఇబ్బందులు అవుతాయి అంటే ఊరికా ఊరు చెప్పారు నీకు? మా అమ్మ చెప్పింది 2 కంటే ఎక్కువ తినొద్దని చెప్పింది మా అమ్మ, తింటే నాకు సూదులు వేయాల్సి వచ్చిందంట అంటే, నువ్వు తింటే మొత్తం అయిపోతాయని మీ అమ్మ నీకు అట్లా చెప్పింది అనగానే మనకేమనిపించింది ఇప్పుడు? చీ మా అమ్మ చెడ్డదే, మా నాన్న అసలు మంచోడు కాదు, నేను తింటే అయిపోతాయని ఇట్లా చెప్పారా నాకు, అబద్ధాలు చెప్పారా, నేను ఇంకా భయపడి 1 2 తింటానే వచ్చాను ఇప్పుడు దాకా అని మనం మన అమ్మ నాన్నల గురించి అనుకోవటానికి అవకాశం ఉంది. ఉందా లేదా? సాతాను చేస్తుంది అదే, సరిగ్గా అదే చేస్తున్నాడు. మీరు ఆ పండు తింటే మీ జీవితం ఇలా మారిపోద్ది, మీకు ఎంతో మేలు జరిగిద్ది, గొప్ప జ్ఞానం మీకు వచ్చేసిద్ది, దేవుళ్ళలాగా ఉంటారు మీరు. మీరు దేవుళ్ళలాగా అవ్వకూడదని, దేవుళ్ళలాగా మీరు మారకూడదని దేవుడు ఆ పండును మీకు ఇవ్వలేదు. ఆ పండు తినొద్దని మీకు చెప్పి ఒకవేళ తింటే చచ్చిపోతారని కూడా చెప్పాడు. కానీ వాస్తవానికి మీరు చావరు, ఆ పండు తింటే చావరు, కానీ ఆ పండు తిన్న రోజున మీరు దేవతల్లాగా ఉంటారు అని హవ్వకి సాతాను చెప్పడాన్ని మనం చూడవచ్చు. అంటే ఇప్పుడు దీన్ని బట్టి హవ్వ ఏమనుకోవచ్చు అంటే, కావాలని దేవుడు ఏదో నా దగ్గర నుంచి దాచిపెడుతున్నాడు, కావాలనే దేవుడు నాకు ఇది ఇవ్వాలనుకోవట్లేదు అని అనుకోవటానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. మన జీవితాల్లో మనం ఎప్పుడూ కూడా నమ్మాల్సిన ఒక సంగతి ఏంటంటే, గడిచిన భాగాల్లో కూడా చాలాసార్లు చెప్పాను ఈ విషయం, దేవుడు మంచివాడు, చెడ్డోడు కాదు ఆయన. ఆయన్ని మనం సంపూర్ణంగా నమ్మొచ్చు.
ఒక మనిషి మంచితనాన్ని మనం నమ్మినప్పుడు ఇంకా ఆ మనిషి మనకు నష్టం చేస్తాడని మనం అనుకుంటామా? అనుకోం. ఎందుకంటే ఆ మనిషిని మనం పూర్తిగా నమ్మాం, ఆయన మంచోడని నమ్మాం. అలా మంచివాడని మనం నమ్మకపోతే అప్పుడు ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, విశ్వాసం అనేది దేవుని మీద మనకుంటే మనం అన్ని విషయాల్లో దేవునికి మనల్ని మనం అప్పగించేసుకుంటాం. చాలాసార్లు ఒక అంశం గురించి ఒక ఆయనకి మనం డబ్బులు ఇచ్చి ఫలానా వస్తువు కొనక్రమ్మని పంపించినప్పుడు ఎవరైనా మనల్ని కదిలిచ్చి, నేను ఆయనకి డబ్బులు ఇచ్చావు, ఎట్లాంటోడు తెలుసా ఆయన, అసలు ఆయనకి ఆ వస్తువు ఎట్ట తీసుకురావాలో తెలియదు, నీకన్నీ నిన్ను మోసం చేస్తున్నాడు, ఇలాంటి మాటలన్నీ మనలో చెప్పినప్పుడు, మనకు చెప్పినప్పుడు మనం కొంత తొందరపడతాం, టెన్షన్ పడతాం. అవకాశం ఉంటే వెంటనే ఆయనకి ఫోన్ చేసి, ఏందయ్యా ఇట్లా చెప్తున్నారు అని అంటే వాళ్ళ దగ్గర నుంచి ఏం సమాధానం వచ్చిందంటే, నువ్వు నన్ను నమ్ముతున్నావా? అదే ఆన్సర్. నువ్వు నన్ను నమ్ముతున్నావా? నువ్వు నన్ను నమ్మితే నాకు అప్పగిచ్చేసుకో, నీకు ఏ అన్యాయం నేను జరగని. దేవుణ్ణి మనం నమ్మితే దేవునికి పూర్తిగా మనం అప్పగించేసుకుంటాం. విశ్వాసం అంటేనే అది, పూర్తిగా మనం దేవునికి అన్ని విషయాల్లో అప్పగించేసుకో. ఇంకా ఆయన మీద కూడా అనుమానం పెట్టుకోవటం కాదు, చేస్తాడా చేయుడా. అసలు నాకు అర్థం కాదు, దేవుడు చెయ్యకపోతే ఎవరు చేయాలా? ఇంకో దిక్కుందా? ఇంకో దారి ఉందా? ఇంకొక ఛానల్ ఏమన్నా ఉందా? దేవుడు కుదరదన్నాడు అనుకో, గెట్అవుట్ అన్నాడు అనుకో, మార్గం ఏంది? ఇంకా ఇంకొక మార్గం లేదు, ఇంకొక అవకాశం లేదు. చేస్తే దేవుడే చేయాలి. సో మనం దేవునికి అప్పగించుకున్నప్పుడు దేవుడు తన కార్యాలు చేస్తాడు. ఇప్పుడు దేవుడు ఒకళ్ళు దాచిపెడితే మనం తెచ్చుకోగలమా దాన్ని? దేవుడు ఒకళ్ళు మూసేస్తే మనం పగలగొట్టగలమా? ఏమైంది మన వల్ల? ఇప్పుడు హవ్వ ఆలోచన ఎట్టుందో, సాతాను మనసులో చెప్తున్న, హవ్వ మనసులో చెప్తున్న మాటలు ఎట్టున్నాయో ఆలోచించండి. నీ దగ్గర నుంచి దేవుడు ఏదో దాచిపెడుతున్నాడు. అసలు అప్పుడు హవ్వ స్థానంలో మనం ఉంటే ఈ మాట చెప్పాలి. ఒకవేళ నిజంగా దేవుడు దాని దగ్గర నుంచి దాచిపెడితే దాచిపెట్టని, అది దాచిపెట్టడమే మంచిదేమో. ఇప్పుడు మీకు చూడండి, మీకు ఇలాంటి మాటలు వినపడతాయి, మీ తల్లిదండ్రుల గురించి, మీకు ఇష్టమైన వ్యక్తుల గురించి ఇలాంటి మాటలు వినపడతాయి, దేవుని గురించి ఇలాంటి మాటలు వినపడతాయి. అయితే ఆ మనిషిని మీరు నమ్మినప్పుడు, దేవుణ్ణి మీరు నమ్మినప్పుడు, వాక్యాన్ని మీరు నమ్మినప్పుడు ఇలా మనం దాన్ని ఎదుర్కోవాలి. ప్రతిదానికి తల ఊపకూడదు.
దాన్ని మనం ఇలా ఎదుర్కోవాలి. ఎలా ఎదుర్కోవాలి? నా దేవుడు మంచివాడు, నమ్మకస్తుడు, నేను ఆయన నమ్ముతున్నాను. ఆయన నమ్మిన వారికి ఆయన ఎప్పుడు కూడా అన్యాయం చేయడు. నమ్మిన వారిని ఆయన ఏమాత్రము సిగ్గుపరచడు. సో దేవుడు మంచివాడని నమ్మిన వ్యక్తి దేవుడు తనకు అన్యాయం చేస్తాడని కానీ, మంచిదేదైనా తన దగ్గర నుంచి దాచిపెడతాడని కానీ అనుకునే అవకాశం లేనే లేదు. ఎందుకు అనుకుంటాం? నాకు మంచిదైతే దేవుడు ఇస్తాడు, నాకు మంచిది కాకపోతే దాచిపెడతాడు. ఒకవేళ ఆయన నా దగ్గర నుంచి దాచిపెట్టినా అది కూడా నా మంచికే. ఇప్పుడు చూడండి, ఇంట్లోకి మనం కొన్ని ప్రమాదకరమైన వస్తువులు తీసుకొస్తాం కొన్నిసార్లు. ఉదాహరణకి, సరే ప్రమాదకరమైన వస్తువు కాకపోయినా ఒక చాకు ఉందనుకుందాం, నైఫ్ ఇంట్లో ఉందనుకుందాం. దీంతో ఏం చేయాలో మనకు తెలుసు. కూరగాయలు కట్ చేసుకుంటాం, మాంసాన్ని కత్తిరించుకుంటాం, అంటే కట్ చేసుకుంటాం. ఇట్లా పిల్లలకు తెలుసా? 1-2 సంవత్సరాల పిల్లలకు తెలుసా? వాళ్ళకేంటి ఉబలాట, అన్నీ నేను పట్టుకోవాలి. ఒకవేళ వాళ్ళకి ఇచ్చిన ఎట్ట పట్టుకోవాలో వచ్చా, పోనీ దాంతో ఏం చేయాలో వచ్చా? మనం ఏం చేస్తామంటే నీకు వద్దురా అంటాం. వాడు వినలేదనుకో, ఎక్కడో అందకుండా పెడతాం వాళ్ళకి. ఎందుకని? ఇప్పుడు వాళ్ళకి అందకుండా ఎందుకు పెట్టాం? అది వాళ్ళకి మంచిదైతే వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు మనం? దాన్ని ఏం చేయాలో, ఎట్లా ఉపయోగించాలో వాళ్ళకి తెలియదు కాబట్టి దాన్ని కొంత దూరంగా వాళ్ళకి అందకుండా అట్లా పెడతాం. దేవుడు కూడా అంతే, మనకి ఏది ఎప్పుడు ఇవ్వాలో దేవుడికి తెలుసు. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుని మంచితనాన్ని శంకించొద్దు, దేవుని మంచితనాన్ని అనుమానించొద్దు. గట్టిగా ఆ నమ్మకం ఉండాలి, దేవుడు మంచివాడు, దేవుడు మేలు చేసేవాడు, దేవుడు నాకెప్పుడు కీడు చేయడు. ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ దేవుడు నిజంగా అన్యాయం చేసిన, ఆలోచించండి మాట, ఒకవేళ దేవుడు నిజంగా అన్యాయం చేసిన, మేలుకరమైనవి కొన్ని మనకు దూరం చేసిన, మనకి వాటిని ఇవ్వకపోయినా, ఎందుకు దేవుడు వాటిని ఇవ్వలేదు అంటే దాని వెనక దేవునికి ఒక మంచి ఉద్దేశం ఉంది.
అంతే తప్పితే మన నాశనాన్ని కోరుకుంటూనో, మనం దిగువ స్థాయిలోనే ఉండాలని, పైకి ఎదగకూడదని దేవుడు వాటిని ఇవ్వకుండా మనలను ఆపలేదు. ఈ నమ్మకం కావాలి. దేవుడు ఒకవేళ నా జీవితంలో అన్యాయం చేసిన, దేవుడు నా దగ్గర నుంచి కొన్ని దాచిపెట్టినా మంచి ఉద్దేశంతోనే దేవుడు ఆ పని చేశాడు, మంచి ఉద్దేశంతోనే దేవుడు వాటిని దాచిపెట్టాడు అని విశ్వాసం ఉంచి ఆ విశ్వాసంతో మనం దేవుని సన్నిధిలో కొనసాగేటువంటి వారమై ఉండాలి. ఈ మాట ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, దేవుణ్ణి సంపూర్ణంగా నమ్మిన వ్యక్తి కంట చక్కలిగిల్లు ఉండదు. చక్కలిగిల్లు అంటే ఏంది? ఓరక అనుమానం, ఇటు కదలను ఇటు కదలను, ఎందో అయిపోతుంది. కుదురుగా ఖచ్చితంగా దేవుడు నాకు మేలే చేస్తాడు, మంచే చేస్తాడు. ఆయన మంచి చేసేవాడు అంతే, కీడు చేసేవాడు కాదు. సో దేవుణ్ణి కొన్ని దూరం చేసిన, కొన్నింటిని నీకు ఇంకా దగ్గర చెయ్యకపోయినా, మనం కొన్నిటి కోసం ప్రార్థన చేస్తూ ఉంటాం, ఇంకా దేవుడు అది ఇయ్యలేదు మనకి. ఏమనుకోవాలి ఇప్పుడు? చెడ్డోడు అనుకోవాలా దేవుడు? ఇంకా ఇయ్యలేదు దేవుడు, నేను ఎన్నాళ్ళ నుంచి ప్రార్థన చేస్తున్నాను. సో కొన్ని మనకి దేవుడు దూరం చేసినా, కొన్ని దేవుడు మనకి ఇవ్వకపోయినా, దేవుడు ఇంకా మంచివాడని ఆయన నమ్ముతున్నావా? ఇప్పటికైతే ఇవ్వలేదు, ఇప్పుడైతే నా దగ్గర నుంచి ఆయన దూరం చేశాడు, కానీ ఆయన ఖచ్చితంగా ఇస్తాడు, మంచివాడే. ఇది దూరం చేసినా, నాకు ఇక్కడ లోటు చేసినా, నాకు ఇక్కడ చేయాల్సింది ఆయన చెయ్యకపోయినా ఆయన మంచివాడే. ఎందుకు చేయలేదో ఆయనకు ఒక ఉద్దేశం ఉండొచ్చు. అంతేగాని దేవుని మంచితనాన్ని నేనేమాత్రము ప్రశ్నించను అనేటువంటి నిర్ణయంలోనికి, తీర్మానంలోనికి మనం రావాలి. సో అనుమానాలతో మనం బ్రతికితే, ఒక ఆయన అన్నాడు, అనుమానం పెనుభూతం పెద్ద దెయ్యం అన్నాడు. అనుమానం ఉండకూడదు. అనుమానానికి వ్యతిరేకం విశ్వాసం. ఉండాల్సింది విశ్వాసమే. అనుమానాలతో బ్రతుకుతూ, అసత్యాలను నమ్ముతూ, అబద్ధాలను, నిజాలు కాదు, అసత్యాలను అబద్ధాలను నమ్ముతూ ఎంతకాలం మోసపోతారు? సతీవాక్యాన్ని నమ్మి స్థిరమైనటువంటి విశ్వాసం దేవుని మీద ఉంచి, మంచివాడు, మేలు చేసేవాడు, నాకెప్పుడు ఏ పరిస్థితిలోనూ అన్యాయం చేయడు అని ఆయన వైపు చూస్తూ మనం కొనసాగితే, సైతాన్ ఎన్ని మాటలు చెప్పినా, సాతాను సంబంధమైన మనుషులు ఎన్ని మాటలు చెప్పినా, కొంతమంది అడగొచ్చు, నువ్వు ఎన్నాళ్ళకు ప్రార్థనకు పోతున్నావు, ఏం చేసాడు దేవుడు నీకు, ఏం మేలు జరిగింది నీకు అని అడిగినప్పుడు, ఇంకెందుకు నేను ప్రార్థనకు పోవాలి, ఇంకెందుకు నేను దేవుణ్ణి ఆరాధించాలి, ఇంకెందుకు నేను దేవునికి నమ్మకంగా ఉండాలి అనుకోకూడదు.
ఆ ఒక్క మాట వాళ్ళు ఏంటంటే దేవుని మంచితనాన్ని గురించి మనలో అనుమానాలు పుట్టించడానికి, వేరే ఆలోచనలు పుట్టించడానికి ఆ ప్రశ్నలు వేసిన మనం దేవుడు మంచివాడు అనేటువంటి విశ్వాసాన్ని దేవుని మీద మనం ఏర్పరచుకొని కొనసాగినప్పుడు, స్థిరంగా కొనసాగినప్పుడు పడిపోకుండా మనల్ని దేవుడు ముందుకు నడిపించేవాడుగా ఉంటాడు. కాబట్టి ఈరోజు ఈ పాఠాన్ని మనం నేర్చుకోవాలి. హవ్వ చేసిన తప్పు మనం చేయకూడదు. హవ్వ దేవుని మంచితనాన్ని అనుమానించింది, నమ్మలేదు దేవుడు మంచివాడనే సత్యం. హవ్వలో మొత్తం మీద అవిశ్వాసపు విత్తనాలు విజయవంతంగా సాతాను విత్తాడు. అబద్ధాలు చెప్పి దేవుని వాక్యం మీద అపనమ్మకం ఉంచేటట్టుగా, దేవుని వాక్యాన్ని అంటే దేవుని మంచితనాన్ని అనుమానించేటట్టుగా సాతాను చేయగలిగాడు. మరిక్కడి నుంచి హవ్వ ఎలా శోధనలో పడిపోయింది అనేది రేపటి భాగంలో తెలుసుకుందాం. ప్రార్థన. ప్రియమైన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మంచి దేవుడవు, మేలు చేసే దేవుడు. మా దగ్గర నుండి కొన్ని దాచినా, కొన్ని మాకు ఇవ్వకపోయినా, కొన్ని మా దగ్గర నుండి దూరం చేసిన ప్రతిదీ ప్రణాళికలో భాగమే. ఓ మంచి ఉద్దేశంతోనే మీరు ఆ విధంగా చేసేవారుగా ఉన్నారు. ప్రతి కార్యం వెనక మంచి ఉద్దేశాన్ని మీరు కలిగి ఉన్నారని మేము విశ్వసిస్తూ ఉన్నాం. మా జీవితాల్లో కొన్ని మేము పొందుకోలేకపోయినప్పుడు, కొన్ని మీరు మాకు ఇవ్వనప్పుడు, కొన్ని మీరు మాకు దూరం చేసినప్పుడు సాతాను సంబంధమైన మనుషులు ఎంతోమంది మా చుట్టూ చేరి నీ మంచితనాన్ని గురించి అనేకమైన ప్రశ్నలు మా మనసుల్లో రేపుతూ నీ మంచితనాన్ని మేము అనుమానించే విధంగా నీతో ఉండే సహవాసంలో నిన్ను విడిచిపెట్టి దూరం అయిపోయే వారంగా మార్చబడాలని కోరుతూ ఉండగా, నీ యందు మేము ఉంచిన విశ్వాసాన్ని, నీ మంచితనం పట్ల మాకున్న అవగాహనను మేము స్థిరపరుచుకొని కదలించబడక ప్రతి సందర్భంలోనూ నిన్ను వెంబడించే భాగ్యము మాకందరికీ ఇవ్వండి. ఈ మాటలు విన్న ప్రతి వ్యక్తి నీ మంచితనాన్ని మంచిగా అర్థం చేసుకుని కొనసాగే జీవితం అనుగ్రహించమని, ఈ వాక్య ప్రయాణంలో తోడైండి, కృప చూపమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని మంచితనాన్ని మంచిగా అర్థం చేసుకుని విశ్వాసంతో ఆయన సన్నిధిలో కొనసాగే భాగ్యం దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.